మన ప్రాంత నిరుద్యోగ యువతకు ఉద్యోగం కల్పించడమే లక్ష్యంగా జాబ్ మేళా నిర్వహిస్తున్నట్లు తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ అన్నారు. జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఆదివారం తాడేపల్లిగూడెం మండలం పెద్ద తాడేపల్లి లోటస్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో మెగా జాబ్ మేళా నిర్వహించారు. ఈ సందర్భంగా జాబ్ మేళాను ఆయన ప్రారంభించారు. Lotus English medium school secretary correspondent Bolisetti Rajesh మాట్లాడుతూ గత నెలలో జాబ్ మేళా నిర్వహించవలసి ఉండగా ఎన్నికల కోడ్ కారణంగా వాయిదా పడిందన్నారు.
B Pharmacy, M Pharmacy, BSc chemistry qualification ఉన్న వాళ్ళు జాబ్ ట్రై చేయొచ్చు. అరబిందో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళంతా లెఫ్ట్ సైడ్ కౌంటర్ రావాల్సిందిగా కోరుతున్నాం. అరబిందో ఫార్మసీ హైదరాబాద్ లో ఉంటుందండి. B Pharmacy, M Pharmacy, BSc chemistry interest ఉన్న వాళ్ళంతా ఇక్కడ రావాలి, లెఫ్ట్ సైడ్ కి రావాలి.
Nancy Health Care, room number 3, room number 3.